రామరావణ యుద్ధం ముందు గ్రద్దలు ఏం మాట్లాడుకున్నాయో మీకు తెలుసా? ఇక రేపు రామరావణ యుద్ధం మొదలవుతుంది అనగా ప్రపంచంలో ఉన్న గ్రద్దలన్నీ ఒకే చోటికి చేరుకుంటాయి. అందులోని నాయకుడైన ఒక గ్రద్ద ఇలా అంటాడు, ఇదిగో ఆ లంకలో ఉన్న రావణాసురుడే మన జటాయువుని చంపాడు. రేపు ఎవడైనా రావణాసురుడి తరపున యుద్ధానికి దిగితే మనం వెళ్ళి వారి జెండా పైన వాలుదాం. ఎందుకంటే ఒక గ్రద్ద యుద్ధంలో వారి జెండా పైన వాలితే ఇక వాడికి మరణం తథ్యం. ఆ తర్వాత చీకటి పడే అంతవరకు అందరూ ఎదురు చూస్తూ ఉండండి. యుద్ధం ఆపేసిన తర్వాత మొదటిగా యువత గ్రద్దలు లక్ష్మణుడు అలాగే అంగదుడు చంపిన వారిని తినాలి. ఎందుకంటే లక్ష్మణుడు అంగదుడు వాళ్ళని ప్రాణం పోయే అంతవరకు చంపకుండా ఆఖరి ఊపిరి ఉన్నప్పుడే వదిలి వెళ్ళిపోతారు. కాబట్టి మీ పళ్ళు చాలా గట్టిగా ఉండాలి. కేవలం యువత గ్రద్దలు మాత్రమే వీరిని తినాలి. ఇక సుగ్రీవుడు, విభీషణుడు అలాగే జాంబవంతుడు చంపిన వారిని మధ్య వయసులో ఉన్నవారు తినాలి. ఎందుకంటే వాళ్ళు చంపిన శరీరం కొంచెం పచ్చడిగా కొంచెం గట్టిగా ఉంటాయి. ఇక బాగా పళ్ళు ఊడిపోయిన ముసలి గ్రద్దలు హనుమంతుడు చంపిన వారిని తినాలి. ఎందుకంటే హనుమంతుడు చంపిన వారి శరీరంలో ఎముకలు ఏమీ ఉండవు, అంతా పచ్చడిగా అయిపోయి ఉంటుంది. ఇక అతి ముఖ్యమైనది రాముడు చంపిన రాక్షసులను మాత్రం అప్పుడే ఎవ్వరు తినకండి. రాముడు సంహరించిన రాక్షసులని ఇక్కడికి తీసుకురండి. మొత్తం అందరు రాత్రికే ఇక్కడికి వచ్చాక పడుకునే ముందు కళ్ళకి అద్దుకొని వాటిని ప్రసాదంలాగా తిందాం. ఈ విధంగా యుద్ధం ముందు గ్రద్ద మాట్లాడుకున్న ఈ స్టోరీని మీరు మొదటిసారిగా వింటున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.